Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవం అని మనలో చాలామందికి తెలియదు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది అంటూ జెండాలు మోసాం, కేరింతలు కొట్టాం, నినాదాలు చేశాం. కానీ ఈ మధ్యే అందరికీ తెలుస్తున్న విషయం, దేశం మొత్తం స్వాతంత్రం వచ్చిన మన హైదరాబాద్ సంస్థానానికి అప్పటికి ఒక రాక్షసుడు ఉండేవాడు, పేరు నిజాం. ఈ రాజు దగ్గర ఒక అత్యంత క్రూరుడైన సేనాధిపతి కూడా ఉండేవాడు. అతని పేరే కాసిం రిజ్వీ. ఇలాంటి ఎంతోమంది దుర్మార్గులు, దుష్టులు కలిసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంతోమందిని మతం మార్చడానికి ఎన్నో రకాలుగా క్రూరంగా అత్యంత క్రూరమైన పనులు చేశారు. వాళ్ళందరి నుంచి మనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుణ్యాన మనకు స్వాతంత్ర్యం లభించింది. పిల్లలకు, పెద్దలకు అందరికీ చరిత్రను గుర్తు చేయండి. ఎందుకంటే అందరితో పాటు మనం కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనునే మనకు కూడా స్వాతంత్ర్యం వచ్చిందనే భ్రమలో చాలామంది ఉన్నారు. కాబట్టి చరిత్ర అంటే సమయం వచ్చినప్పుడు నివురు కప్పిన నిప్పు వలె, ఆకాశాన్ని దాటిన చినుకు వలె, నేలను చీల్చుకు పుట్టిన మొలక వలె, రాయి రాయి కలిస్తే పుట్టిన ఘర్షణలోని అగ్ని వలె చీల్చుకొని వస్తుంది. నిజాన్ని నగ్నంగా అందరి ముందు నిలబెట్టుతుంది. ఇదిగో ఇన్నాళ్లకు వచ్చే ఆ సమయం, ఆ వీరులను గుర్తించ, మన స్వాతంత్ర్యాన్ని గుర్తించ. ఉక్కు మనిషి ఉక్కు పిడికిలి కలిస్తే మదమణిగిన నిజాం చరిత్ర, గెలిచిన తెలంగాణ చరిత్ర. వీర తెలంగాణ ఇది, విప్లవ పాఠాల చిరునామా ఇది, అద్భుత సమరమిది, ఆత్మాభిమాన నిర్వచనమిది. నా తెలంగాణ ఇది. నిజాం రాజుకు కొడవలి వేట్లు, రజాకార్లకు కారం పొడి పోట్లు, చిన్న పెద్ద ముసలి ముతక కారెవరు యుద్ధానికి అనర్హులు. గాలిలో ఎగిసిన పిడికిలి, గుండెల మాటున స్వేచ్ఛా గీతిక, క్రోధంతో ఎగిసిన కనురెప్పలు, ఆవేశంతో బుసగొట్టిన ఊపిరులు, కర్రా కారం కొడవలి గొడ్డలి చేతికందింది ఆయుధమయ్యింది. తను అవమానపడిన చోటే రజాకార్లను మోకాళ్ల మీద కూర్చోబెట్టి మెడలు వంచింది నా తెలంగాణ. మతం పిచ్చి మూకలను పరిగెత్తించి పరిగెత్తించి ఓడించింది నా వీర తెలంగాణ. సత్యాగ్రహం నుండి సాయుధ పోరాటం వరకు అణిచివేతకు నిలబడి పరిగెత్తించే వరకు పోరాడి శ్వాసను పీల్చింది నా మట్టి తెలంగాణ. బ్రతుకును గెలిచింది నా వీర తెలంగాణ. ఈ విమోచన దినోత్సవాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని, చరిత్ర అందరికీ ఓ కనువిప్పు కావాలని కోరుకుంటూ విమోచన దినోత్సవ శుభాకాంక్షలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.